Hello everyone, మీకోసం మీరే ఒక బాహుబలి లాంటి మాహిస్మతి సామ్రాజ్యాన్ని మీరే మీకోసం ఎలా నిర్మించుకోవాలి, ఎలా సృష్టించుకోవాలి, ఆ అద్భుతమైన అందమైన రాజ్యానికి మీరే రాజుగా మీరే రాణిగా మీ పరిపాలించే పరిపాలన ఎలా చేయాలి, ఎప్పటికీ మీరే ఎలా ఉండాలి, అంత అద్భుతమైనటువంటి గొప్ప జీవితాన్ని ఎలా క్రియేట్ చేయాలి తెలుసుకుందాం. డిఫరెంట్గా జీవించాలి. సాధారణమైన జీవితం జీవించడానికి మనం ఇక్కడ జన్మించలేదు. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, గురువుని, హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ పవర్ కలిగిన వ్యక్తిని. మీ అందరి జీవితాల్లో మీరు సృష్టించుకునే జీవితం కానీ, మీరు కోరుకున్న జాబ్ కానీ, మీకు ఆరోగ్యం కావాలంటే ఆరోగ్యం కానీ, మీరు పడుతున్న బాధల నుంచి విముక్తి పొంది మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని అనంతమైన విశ్వమేధస్సుకి నేను ప్రార్థిస్తున్నాను. మీరు ఒక డిఫరెంట్గా జీవించాలంటే ప్రపంచంలో రోజువారీ జీవించే జీవితానికి భిన్నంగా ఆలోచించాలి. ఈ జీతం వస్తుంది, ఇలా గడిచిపోతుంది అంటే అది జీవితం ఎట్లా అవుతుంది? సాధారణమైన జీవితం అది. అసాధారణమైన జీవితం జీవించాలి అంటే మీరు ఎప్పుడూ ఈ ఉనికిలో ఉంటున్నారు, సాధారణ జీవితం కాకుండా అత్యద్భుతమైన జీవితం. ఈ విశ్వం మీలోనే ఉన్నదని మీకు అర్థమైనప్పుడు మీరు గొప్ప గొప్ప ఆలోచనలు చేస్తారు. ఒక మహారాణిగా, ఒక ఎలిజబెత్ రాణిగా, ఒక ఈజిప్ట్ రాణిగా, ఒక మాహిస్మతి సామ్రాజ్యానికి రాజుగా రాణిగా ఆలోచించే హక్కు మనకుంది. భయాన్ని విడిచిపెట్టాలి. కొత్తగా రాసుకోవాలి మన కథను మనం. నార్మల్గా కాదు. నార్మల్గా రోజువారీ ఆహారాన్ని ఒక కూర ఒక అన్నం తినేస్తుంటుంది కాదు. డిఫరెంట్గా మహారాజు విందు భోజనం చేస్తున్నా నేను, ఇక్కడ స్పెషల్గా జీవించాలి నేను. సాధారణమైన జీవితం కాదు, అసాధారణమైన రాజుగా రాణిగా అన్నీ కలిగి ఉండి సకల సౌకర్యాలతో, భోగభాగ్యాలతో, ఆరోగ్యంతో, యవ్వనంతో, కోరుకున్న వ్యక్తితో కొత్తగా, అందంగా, అద్భుతంగా, ఆహ్లాదకరంగా, విశ్వ నియమాలతో, యూనివర్స్ అనుగ్రహంతో అత్యద్భుతమైనటువంటి జీవితాన్ని సృష్టించుకునే రైట్స్ మనకున్నాయి. ఇది సహజం అన్నమాట. ఇది ఆరోగ్యకరమైన పరిస్థితి. ఇదేమి మోసం కాదు. వేరే రాజ్యాన్ని దోచుకోవటం లేదు, వేరే వాడి ఆస్తి దోచుకోవటం లేదు, వేరే వాడు పాడైపోవాలని కోరుకోవట్లేదు, ఎవరిదో వచ్చేయాలని కోరుకోవట్లేదు, కుట్ర చేయట్లేదు.
You have all rights. నీ జీవితం బాగోకూడదు అనుకుంటే అలాగే ఉంటుంది. సృష్టించుకునే అంత జ్ఞానం మనకు కావాలని కోరుకుంటే అది వస్తుంది. ఒక రాజు ఎలా ఉంటాడు, అన్ని లక్షల కోట్లు ఎలా కలిగి ఉంటాడు? ఈ భూమి అనే ప్రపంచంలో కొన్ని వేల లక్షల కోట్లు ఉన్నాయి. ఎవరో ఒకరు దాన్ని వెలికి తీయాలంటే ఆ జ్ఞానాన్ని పట్టుకోవాలి. అంటే మీకు మరింత ఆరోగ్యం, మరింత ఆయుర్దాయం, ప్రేమ, సౌందర్యం, ఇంకా మీరు కోరుకున్నవన్నీ కూడా మీరు పొందే హక్కు మీకుందని మీరు చెప్పాలి. ఆ గట్స్ ఉండాలి, ఆ కలేజా ఉండాలి. అంతేగాని నీరసంగా నిస్సత్తువుగా జీవించేస్తే ఆ జీవితం త్వరగా కోల్పోవాల్సి వస్తుందని మీరు గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు ఈ విశ్వం నుంచి పొందే హక్కు మీకుందని యూనివర్స్ కూడా తన డోర్లను ఓపెన్ చేస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు మనం ఏమైతే కలిగి ఉన్నామో వీటికి కృతజ్ఞులై ఉండాలి. వాటి పట్ల అసహనం వ్యక్తం చేయకూడదు. ఈ జీవితం పట్ల కృతజ్ఞులై ఉండాలి. వాడుతున్న ప్రతి వస్తువుకి కృతజ్ఞురాలై కృతజ్ఞుడై ఉండాలి. మీరు విశ్వం నుంచి అందుకునే అందుకోబోయే దాన్ని కూడా కోరుకునే ఆ రాణి జీవితాన్ని, ఆ రాజు జీవితాన్ని, ఆ అందమైన సుసంపన్నమైనటువంటి గొప్ప సంపదలతో ఉన్న రాజ్యానికి రాణిగా రాజుగా ఉండాలనుకున్న దానికి కూడా ముందుగా కృతజ్ఞులై ఉండాలి. మీరు క్రియేషన్లో రాసుకోవాలి బుక్లో. మీ జీవితం అన్నప్పుడు సాధారణ జీవితం కాదు, అసాధారణమైన జీవితం. బాహుబలి లాంటి మాహిస్మతి ఆ సినిమా కథ కాదు, రియాలిటీలోకి మీరు నిజంగా అనుభవించే రైట్స్ కలిగి ఉన్నట్లుగా అలాంటి జీవితాన్ని మీరు మీ మనసులో సృష్టించుకోవాలి. క్రియేషన్ బుక్లో రాసుకోవాలి. ఒక్కొక్క పదం మీ శరీరంలోంచి వైబ్రేషన్స్ రావాలి. మీరు ఎప్పుడూ ఉండాలి. ఎందుకు? ఇక ముందు ఉండాలి, ఇప్పుడు ఉండాలి. ఎలా ఉండాలి? సంపూర్ణ ఆరోగ్యంతో, చలాకీగా, శక్తివంతంగా, యవ్వనంగా, సమస్త సౌభాగ్యాలతో, అమృత ఆహారంతో, అత్యద్భుతమైనటువంటి గొప్ప జ్ఞానంతో మీరు సృష్టిలో ఒక భాగం గనుక నాకు ఆ హక్కు ఉంది, ఇది నా జన్మ హక్కు అని విశ్వంలోకి చేతుల పైకెత్తి బలంగా బెగ్గరగా ప్రకటించమంటుంది యూనివర్స్. మీరు మీ సాటి మనుషులతో సహా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చింది ఊరికే కొద్ది రోజుల్లో చనిపోవటానికి కాదు, ఎలా పడితే అలా జీవించటానికి కాదు. అంతం లేని జీవితాన్ని, అన్ని సౌకర్యాలతో అనుభవించే హక్కు కలిగి ఉన్న జీవితాన్ని, ఈ భూమి మీదే స్వర్గాన్ని అనుభవించటానికి మీ ఆత్మ ఉండే ఫ్రీక్వెన్సీలో మీరు ఉండాలి. అంటే శుద్ధమైన విలువైన ప్రేమతో, ఆనందంతో, అంతులేని ఉత్సాహంతో ఉరకలు వేస్తూ విస్మయానందంతో మీరు రాసే పదాలు రాస్తున్నప్పుడు శరీరం అంతా పులకించిపోవాలి, వైబ్రేషన్స్ పతాక స్థాయికి రావాలి.
ఆ మాహిస్మతి సామ్రాజ్యం ఎలా ఉంటుంది? ఆ గోల్డ్, సంపదలు, అమృత ఆహారం, రాజభోగం, దాన్ని తలుసుకున్నప్పుడు మీ బాడీలో వైబ్రేషన్ స్థాయి హై లెవెల్లోకి వెళ్ళాలి, ఫ్రీక్వెన్సీ తారాస్థాయికి వెళ్ళాలి, ఆ అనుభూతులు శరీరం పులకించిపోవాలి. అలాంటి ఎనర్జీ లెవెల్స్ విశ్వంలోకి విడుదలైనప్పుడు మీరు తప్పకుండా రాజు అవుతారు. You have all rights. ఇక్కడ మీ జీవితానికి అత్యంత ఆనందాన్ని ఇచ్చేది ఇవ్వడం. ఇవ్వడం ఒక్కటే. మీరేది ఇవ్వకపోతే మీ జీవితంలో ఏది కూడా పొందలేరు. ఈవెన్ గురువు ద్వారా జ్ఞానం పొందినప్పుడు ఆ గురుదక్షిణమే గాని, యూనివర్స్కి టెన్ పర్సెంట్ దానం చేయటమే గాని, ఇదంతా కూడా లక్షల కోట్ల కుబేర్లు పాటిస్తున్నారు కాబట్టి వారు ఎప్పటికీ లాస్ రాకుండా ప్రపంచ కుబేర్లుగా ఉంటున్నారు. ఆ సీక్రెట్స్ అవే. వారు మరింత సంపదను చూస్తూ ఉంటారు మైండ్లో. మనమేం చేస్తున్నాం? క్రియేట్ చేసుకోవటానికి భయపడుతున్నాం. భయాన్ని వదిలిపెట్టండి. భయం జీవితాన్ని ఎదగనీయకుండా చేస్తుంది. మీ జీవితంలో ఎప్పుడు తరిగిపోని మీ ప్రేమను, మీ కృతజ్ఞతను, మీ ఆనందాన్ని, మీ ఉత్సాహాన్ని, మీ ఆర్తిని ప్రపంచంలోని సంపద, డబ్బు అన్నీ పొందటానికి ఉపయోగించాలి. మీరు ఉపయోగించే దానికి ఏది కూడా సాటి రానట్టుగా అంత గొప్పగా మీరు పలకాలి, విజువలైజేషన్ చేయాలి. ప్రేమను ఇవ్వండి. అది అన్ని సంపదలను, డబ్బును ఆకర్షించే అయస్కాంత క్షేత్రంగా మారి ఒక ఉప్పెనలాగా, వెల్లెవలాగా మీ వద్దకు వచ్చేలాగా అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్తో మీరు పొందుతారు. ఆ ప్రేమను ఇచ్చినప్పుడు ఆ ప్రేమ ఏమిటి? ఎనర్జీ. ఆ ఎనర్జీ అనేది లేకుండా ఏది కూడా పొందటం సాధ్యం కాదు. మీరు ఈ భూమి మీద ఉన్నంత కాలం మీరు సానుకూల దృక్పథంతో సంతోషంగా ఉంటూ నిజాయితీగా, ప్రేమతో, మంచి ఆలోచనలతో అత్యద్భుతమైనటువంటి ఆనందాన్ని, ఆ ఫ్రీక్వెన్సీని మహారాజుగా, మహారాణుగా భోగభాగ్యాలతో అత్యద్భుతంగా విజువలైజేషన్ చేసుకుంటూ మీరు ప్రవర్తిస్తూ ఉంటే, ప్రేమను ప్రసరిస్తూ ఉంటే ఆ ప్రేమ ప్రపంచాన్ని వెలిగిస్తుంది. మూసుకుపోయిన ప్రతి ద్వారం ఓపెన్ అవుతుంది మీరు వెళ్తున్నప్పుడు. అప్పుడు దాకా ఆ నెగిటివ్తో నిండిపోయిన ప్రపంచం అంతా కూడా క్యాండిల్స్ అనే అరోమా కొవ్వొత్తులతో వెలుగుతూ ఆ సుగంధ సువాసనలతో మీకు స్వాగతం పలుకుతుంది. ఆటోమేటిక్గా డోర్స్ ఓపెన్ అవుతాయి. అలాంటి శక్తి యూనివర్స్ మీకు ఆత్మ ద్వారా ఇస్తుంది. ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, పంచభూతాలను, మనుషులను, పరిస్థితులను, సంఘటనలను, డబ్బుని, సంపదలని, ఆహారాన్ని, ఆయుష్ని, ఆరోగ్యాన్ని, సమస్తాన్ని మీకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తుంది. తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది మీరు విశ్వసించినప్పుడు, నమ్మినప్పుడు.
అలా మీ ఎనర్జీ లెవెల్స్ పతాక స్థాయికి చేరాలి. మీరంటే మీకు ఎంత ఇష్టమో అంత ప్రాణంగా మిమ్మల్ని మీరు ప్రేమించుకొని ఈ ఊహా ప్రపంచంలో అద్భుతమైనటువంటి ఊహలు ఊహిస్తూ అత్యద్భుతంగా రాసుకుంటూ క్రియేట్ చేసుకుంటూ మీలాగా ఈ ప్రపంచంలో మరెవ్వరు కూడా రాయలేదు, రాయలేరు కూడా. మీ చురుకుదనాన్ని, మీలోని టాలెంట్ని మొత్తాన్ని బయటకు తీయాలి. ఆషామాషిగా తినేసి పడుకుని సాధారణమైన జీవితం ఎవరైనా జీవిస్తారు. అందుకా మనం ఇక్కడికి వచ్చింది. టాలెంట్ని ఒక్కొక్కటి వెలికి తీయాలి. చూడండి, బంగారాన్ని ఆ నిప్పెలో అగ్నిలో కాల్చి సుత్తులతో కొట్టి రకరకాల యాంగిల్స్లో దాన్ని కాల్చి కొట్టి ఎన్నో దెబ్బలకు గురై ఒక నెక్లెస్గా, ఒక వడ్డాణంగా, ఒక చైన్గా అనేక రూపాల్లో తళుక్కున మెరుస్తుంది. బిఫోర్ ఏమైంది? రా మెటీరియల్గా ఉంది. ఇప్పుడు మీరు రా మెటీరియల్గా ఉన్నారు. మీకు ఆ క్రియేటివిటీ అనే దాన్ని చెక్కాలి. ఆ క్రియేటివిటీ పుట్టాలంటే మీలో కసి పెరగాలి. ఇలాంటి జీవితమాన్ని జీవించాడు ఇక్కడికి వచ్చింది అంటూ పట్టుదల పెరిగిపోవాలి. ఎవరి మీదో కోపం కాదు, మీ జీవితం మీద అలాంటి అసాధారణమైన తెలివితేటలను క్రియేట్ చేసుకునేలాగా విశ్వంతో మాట్లాడాలి. పదే పదే అలాంటి తెలివైనటువంటి ఆలోచన రిలీజ్ చేస్తూ ఉండాలి. ఆ ఫైవ్ సెన్స్ మీరు గాఢంగా బలంగా ఆ ఫీల్ అవుతూ మీలోని ఎనర్జీ లెవెల్స్ను అత్యద్భుతంగా ఈ ప్రపంచంలోకి మరెవ్వరూ విడుదల చేయనట్టుగా మీరే విడుదల చేయాలి. ఎందుకంటే మీ జీవితం మారాలని మీకు అనిపిస్తే, మీ పట్ల మీకు ఇష్టం ఉంటే, ఇలా కాదు నా జీవితం అనే కసి పెరిగిపోతే మీరు సాధారణమైన జీవితాన్ని వదిలిపెట్టి అసాధారణమైన మాహిస్మతి సామ్రాజ్యానికి రాజుగా రాణుగా ఆ శరీరం అంతా పులకించపోతూ ఆ ప్రేమను వ్యక్తం చేస్తూ నిజంగా మీకు అటువంటి లైఫ్ కావాలనే పట్టుదల ఉంటే ఈ రోజునే ఆ మొద్దు నిద్ర వదలండి, ఆ బద్ధకాన్ని వదలండి, ఆ నెగిటివ్స్ని వదిలించుకోండి. ఊరికే టైం వేస్ట్ చేసుకునే పనులు చేయకండి, అనవసరమైన మాటలు మాట్లాడకండి, మారిపోండి. మీరు మారకుండా కూర్చున్న కాంచి లేకకుండా, ఆ మొద్దురు నిద్ర వదలకుండా, ఆ బద్ధకాన్ని తరిమేయకుండా ఏది మారదు. గాఢంగా కోరుకుంటే, మీరు ఆశిస్తే, మీలో చలనం ఉంటే, మీలో అగ్ని అనేది రగులుతూ ఉంటే మీ జీవితానికి అది ఉపయోగించుకోండి. ఆ సీరియస్నెస్ ఉంటే ఆ రేంజ్లో మీరు క్రియేట్ చేస్తే మీరు నిర్మిస్తారు. ఎందుకంటే మనకి సాదా సాధ్యమైంది అంటే ఏదైనా సాధ్యమే, సాధ్యం కానిదంటూ లేదు. ఖచ్చితంగా నేను పొందగలనని మీరు నేర్చుకుంటే గురువు ద్వారా, లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా మరింత జ్ఞానాన్ని, మరింతగా దూసుకుపోయే తత్వాన్ని నేర్చుకున్నప్పుడు ఆ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఎలా విజువలైజేషన్ చేసుకోవాలి, ఎలా క్రియేషన్ బుక్లో రాసుకోవాలి, ఈ నెగిటివ్స్ని, ఈ బద్ధకమనే ఈ చెడు శక్తుల్ని ఎలా వదిలించుకోవాలి, నేను వదిలించుకొని సరైన వేలో ఎలా వెళ్ళాలి అనే పట్టుదల మీలో ఉంటే మీరు లేచి విశ్వంలోకి చేతుల పైకెత్తి ప్రకటించండి, నా జీవితం మారాలని కోరుకుంటున్నాను, నీ గురువుని నాకు పరిచయం చేసి నీ జ్ఞానాన్ని బోధించని అడిగినప్పుడు మీకు తప్పకుండా ఆ ద్వారాలన్నీ ఓపెన్ అవుతాయి. నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు, అంత అద్భుతమైన జీవితం కావాలని కోరుకున్నప్పుడు తప్పకుండా ఆ ఎనర్జీ లెవెల్స్ విశ్వంలోకి వెళతాయి. ఈ విశ్వం నుంచి ప్రతిదీ పొందటానికే మనం ఇక్కడ ఉన్నామని చెప్తుంది. అంత అద్భుతమైనటువంటి కృతజ్ఞతలు పలుకుతూ ఉన్న వాటి పట్ల, పొందబోయే వాటి పట్ల కృతజ్ఞులై ఉంటే ఈ ప్రపంచం అంతా మనకు దాసోహం అవుతుంది. ఈ భూమి మీద ఉన్నంత కాలం ప్రతి శక్తి మనకు సహకరిస్తుంది. పాజిటివ్గా విశ్వంతో కనెక్ట్ అయినప్పుడు ఆ విశ్వం ఈ ప్రపంచాన్ని, మనుషులను, సమస్తాన్ని చైతన్యపరచుద్ది మన కోసం. ప్రతిదీ మన కోసమే ఇక్కడ ఉందని చెప్తుంది. అందువల్ల మన జీవితం మారాలంటే మనం సాధారణమైన వ్యక్తులుగా కాకుండా అసాధారణమైన వ్యక్తులుగా మారిపోవాలి. ఆనందము, కృతజ్ఞత తప్ప వాటిని పొందే మార్గం మరొకటి లేదు. ఒకరోజు మనిషి గాలిని, సముద్రపు అలలను, ఆటుపోట్లను, ఆ భూమి ఆకర్షణ శక్తిని జయించవచ్చు. అప్పుడు భగవంతుడి కోసం ప్రేమ శక్తిని వశం చేసుకుని కూడా వచ్చు. అయితే అప్పుడు ప్రపంచ చరిత్రలో రెండవసారి అగ్ని కలిపినట్లు అవుతుంది. అంటే ఈ పరిస్థితికి, ఈ ప్రపంచంలోకి మీరు ప్రేమతో వచ్చారు కాబట్టి ఇక్కడ ప్రతిదాన్ని మీకోసమే ఈ ఆకర్షణ సిద్ధాంతం పనిచేస్తుంది. మీరు ఇవ్వగలిగినంత ఇవ్వండి, పొందండి అని చెప్తున్న ప్రేమ పంచిన కొద్దీ మీ ఆత్మ సౌందర్యం పెరుగుతుంది. పెరిగినప్పుడు ఈ విశ్వంలో ఉన్న అత్యున్నత శక్తి మీలో ఉంటుంది. అది మీకు ఒక అద్భుతమైన జీవితాన్ని అందిస్తుంది. ఆ శక్తే మీలో ఉంది. అది దేన్నైనా తీసుకురాగలుగుతుంది మనకి. అంటే మనం నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు, భయపడితే ఏది రాదు. భయం ఏం చేస్తుంది? మరణానికి కారణమవుతుంది. మీకు కావాల్సిన దాన్ని మీరు ఎంపిక చేసుకోవాలి. అయితే మీకు కావాల్సింది ఏమిటనేది ఫస్ట్ మీకు క్లారిటీ ఉండాలి. నేను నార్మల్గా ఆహారాన్ని తీసుకుంటూ రోజు నిద్రపోతూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ పడుకుంటూ పోతే ఇది ఎవరైనా జీవిస్తారు కదా, ఇదా జీవితం అంటే అని మీకు ఎప్పుడైనా బాధ అనిపించట్లేదా? మరోలాగా అనిపించట్లేదా? ఇక్కడ మీకు స్పష్టత లేదు అని అర్థమవుతుంది. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి? అసాధారణమైన జీవితాన్ని ఎలా జీవించాలి తెలియట్లేదా? లా ఆఫ్ అట్రాక్షన్ గురువు గారు నేర్చుకున్నప్పుడు ఆ అసాధారణమైనటువంటి మాహిస్మతి సామ్రాజ్యానికి రాజుగా, రాణిగా ఎలా ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది తెలుస్తుంది. అవే తెలుస్తుంది. మీకు కావాల్సింది ఆ ఎంపిక చేసుకోవాలని, ఆ ఆ మొద్దు నిద్రని వదలటం, ఆ బద్ధకాన్ని వదలటం, ఆ నెగిటివ్స్ని వదిలించుకుని ఆ ప్లేస్ నుంచి వెలుగులు విరజిమ్ములుతున్న విశ్వ సంపదలు విశ్వరాజ్యంలోకి ప్రవేశించటానికి ఆ ద్వారాలు తెరవటానికి మీ మనోనేత్రాన్ని తెరవాలి. అప్పుడు మీకు మీ స్పష్టతని మీరు తెలుసుకోగలుగుతారు. మీలో స్పష్టత లేకపోతే ఆకర్షణ సిద్ధాంతం, లా ఆఫ్ అట్రాక్షన్ మీరు కోరుకునే దాన్ని తీసుకురాలేదు. అడగకుండా అమ్మాయిని అన్నం పెట్టదు. ఏ దేవుడు, ఏ శక్తి కూడా పాపమని జాలి తెలిసి ఆ మొద్దు నిద్రపోతున్న వ్యక్తిని లేపి నీ జీవితం ఎలా కాదు, నేను సహాయం చేస్తానని చెప్పి ఏ శక్తి కూడా ఎవరి దగ్గరికి రాదు.
అడగదు. మనమే క్రియేట్ చేసుకోవాలి. మనం క్రియేటర్స్ని. అలా కాకుండా మీరు మొద్దు నిద్రపోతానంటే ఆ జీవితం అలాగే సమాప్తమవుతుంది. మీ జీవితంలో మీకేం కావాలో కోరికలు లేనప్పుడు, ఇష్టం లేనప్పుడు, క్రియేటివిటీ లేనప్పుడు, ఆ కసి పట్టుదల లేనప్పుడు, ఆ అద్భుతమైనటువంటి జీవితాన్ని ఊహించుకోవటానికి రాకపోతే అలాగే ఉంటుంది. ఊహించుకోవటం మొదలు పెడితే ఒక్కొక్క డోర్ ఓపెన్ అవుతుంది. Thank you so much. మీలో ఎనర్జీ లెవెల్స్ పెంచాలని చెప్పాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.